Hi hello, welcome to Maguva channel. ప్రస్తుత రోజుల్లో 40 ఏళ్ళు దాటితే చాలు అనారోగ్య సమస్యలతో చాలామంది సతమతం అవుతున్నారు. ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఫీల్ అవుతుంటారు. చిన్న చిన్న పనులకి ఆయాస పడిపోతుంటారు. ఇక వృద్ధాప్యం గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన పని లేదు. ప్రతి పనికి ఇతరులపై ఆధారపడాల్సిందే. కానీ 77 ఏళ్ల బామ్మ మాత్రం ఏజ్ is just a number అని నిరూపిస్తున్నారు. పంజాబ్కి చెందిన బీబీ నవ్రూప్ కౌర్ అనే వృద్ధురాలు తనదైన శైలిలో వ్యవసాయం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే పంజాబ్కి చెందిన బీబీ నవ్రూప్ కౌర్ 77 ఏళ్ల వయసులో కూడా పొలంలో ట్రాక్టర్ నడుపుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే రిటైర్డ్ టీచర్గా హాయిగా విశ్రాంతి తీసుకునే ఆప్షన్ ఉన్నా ఆమె దాన్ని ఎంచుకోలేదు. పొలంలో అడుగుపెట్టి స్వయం కృషితో పంటలు పండిస్తున్నారు. కౌర్ తన తాత పేరు మీద స్కూల్ను ప్రారంభించారు. అంతేకాదు, గతంలో స్కూల్ బస్ కూడా నడిపారు. ఇదిలా ఉంటే తనను పెంచిన తల్లిదండ్రులను ఎప్పుడూ ఒంటరిగా వదిలివేయకూడదని నమ్మి ఆమె వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ వయసులో కూడా ఆమె ప్రతిరోజు పొలాల్లో పనిచేస్తూనే ఉంది. అభిరుచి, ఉద్దేశానికి వయసు లేదని నిరూపిస్తుంది. ఆమె జీవితం గ్రామీణ పంజాబ్ యొక్క కాలతీత స్ఫూర్తికి నివాళి. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఆమె వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.